అభిమానిని కిరాతకంగా హింసించి హత్య చేయించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న కన్నడ నటుడు దర్శన్కు జైలులో T.V ఏర్పాటు చేశారు. తనకు సంబంధించిన వార్తలు తెలుసుకోవాలని కోరగా T.V సమకూర్చినట్లు జైలు వర్గాలు తెలిపాయి. మరోవైపు పవిత్ర గౌడకు రేణుకాస్వామి అతి జుగుప్సాకరమైన సందేశాలు పంపినట్లు పోలీసులు గుర్తించారు. ప్రైవేటు ఫోటోలను తీసి ఆమెకు ఇన్స్టాగ్రామ్లో పంపేవాడని పేర్కొన్నారు.
కన్నడ సూపర్ స్టార్ రేణుకాస్వామి హత్య కేసు నిందితుడు దర్శన్ కు ఆయనున్న బళ్ళారి జైలు గదిలో టీవీని ఏర్పాటు చేశారు. తనపై పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేసిన క్రమంలో సంబంధిత వార్తలు తెలుసుకోవడానికి, బయటి ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు T.V కావాలని గత వారం దర్శన్ విజ్ఞప్తి చేసినట్లు జైలు అధికారులు తెలిపారు. జైలు నిబంధనల ప్రకారమే T.V సమకూర్చినట్లు వెల్లడించారు. తనకు జైలులో ఉన్న ఇండియన్ టాయిలెట్ ను ఉపయోగించడం రాదని, అందుకే సర్జికల్ చైర్ కావాలని దర్శన్ చేసిన విజ్ఞప్తిని తోసిపుచ్చినట్లు జైలు వర్గాలు పేర్కొన్నాయి. అతడి విజ్ఞప్తి మేరకు ఫోన్ కాల్స్ చేసేందుకు అనుమతించినట్లు తెలిపాయి. దర్శన్ ప్రిజనర్స్ ప్రైవేట్ బ్యాంక్ ఖాతాలో ముప్పై ఐదు వేలు డిపాజిట్ చేశారని, జైలు క్యాంటీన్లో టీ కాఫీల కోసం దర్శన్ ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిసింది. రేణుకాస్వామి హత్యకు సంబంధించి పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేయడంపై దర్శన్ తీవ్ర ఒత్తిడితో ఉన్నారని, ఏం జరుగుతుందోనని ఆందోళన చెందుతున్నాడని సమాచారం. దర్శన్ సన్నిహితురాలైన పవిత్ర గౌడకు రేణుకాస్వామి చాలా అసభ్యకరమైన మెసేజ్లు పంపినట్లు తాజాగా తెలిసింది. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఇన్స్టాగ్రామ్లో పవిత్ర గౌడకు అశ్లీల ఫోటోలు, సందేశాలను రేణుకాస్వామి తరచూ పంపడంతో అతన్ని పవిత్ర బ్లాక్ చేసింది. ఈ క్రమంలో రేణుకాస్వామి మరో అకౌంట్ను క్రియేట్ చేసుకుని అసభ్యకరమైన మెసేజ్లు, ప్రైవేటు భాగాల ఫోటోలు పంపి వేధించాడని పోలీసుల విచారణలో తేలింది. దర్శన్ను ఆయన భార్యకు వదిలేసి తనతో రావాలని, రేటు ఎంతో చెప్పాలంటూ ఇష్టారీతిన మెసేజ్లు పంపినట్లు దర్యాప్తులో తేలింది. రేణుకాస్వామి వేధింపులు తాళలేక అసిస్టెంట్ పవన్ కు పవిత్ర ఈ విషయం చెప్పి అతడికి బుద్ధి చెప్పాలని సూచించింది. పవన్ సలహా ప్రకారం చాట్లో ఫోన్ నెంబర్ తెలుసుకుని ఇన్స్టాలో మెసేజ్లు చెయ్యొద్దని, వీలైనప్పుడు కలుద్దామని పవిత్ర గౌడ రేణుకాస్వామికి చెప్పింది. రేణుకాస్వామి వివరాలను దర్శన్ కు పంపగా హత్యకు బీజం పడినట్లయింది. భార్య ఎనిమిది నెలల గర్భిణీగా ఉన్న సమయంలో రేణుకాస్వామి ఈ విధంగా ప్రవర్తించి ప్రాణాలకు ముప్పు తెచ్చుకున్నాడు. మరో హీరోయిన్ కూడా రేణుకాస్వామి ఇలాగే వేధించాడని పోలీసులు గుర్తించారు. పోలీసులు కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయడంతో బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు దర్శన్ సిద్ధమైనట్లు సమాచారం.